Hi hello friends, welcome back to our YouTube channel Mr harvester Guru. మనమైతే మెదకైతే వచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడ బండి అయితే స్టార్ట్ అయింది మన వరకు. అందరు అన్న వాళ్ళు బండి తీసుకొని అటు డెగ్లూరు మహారాష్ట్ర వెళ్ళినావు, ఏమైందన్నా బండి నడిచిందా లేదా, వీడియోస్ అయితే పెట్టలేవు అని అయితే అడుగుతుర్రు. అన్న అక్కడ వెళ్ళిన తర్వాత మనకు వర్షం అయితే పడ్డది, సోయాబీన్ అయితే కోయలేదు. ఒక కుప్పలు ఒక 2 రోజులు 3 రోజులు వేసినాము అంతే. ఇక మనకు గిట్టుబాటు కాకపోవడం వల్ల మనము బండి అయితే అక్కడనే పెట్టేసి ఇంటికి వెళ్ళాము. మళ్ళా ఇటు మెదక్ రావడానికి అయితే మళ్ళీ అటే పిట్లం సైడ్ బండి పెట్టేసి తెలిసిన వాళ్ళ దగ్గర మళ్ళా మనం తీసుకొని వచ్చినాము. ఇప్పుడు మెదకు మన బండి అయితే స్టార్ట్ అయింది Field. అందరూ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. ఫ్రెండ్స్ ఈరోజు అయితే Harvester ఎలా నేర్చుకోవాలని అయితే ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది అందరికీ మ్యాక్సిమం తెలిసి ఉంటుంది, కాకపోతే కొత్తగా నేర్చుకునే వాళ్ళకు హెల్పర్స్ కానీ యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్ లాస్ట్ వరకు. బండి ఎలా కోయాలి, ఏ విధంగా బండి ఆపరేట్ చేయాలి అనేది అయితే నేను పూర్తిగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మనమైతే ఫస్ట్ బండి దగ్గరికి వచ్చిన తర్వాత ఫస్ట్ బండి ఫిల్టర్స్ ఆఫ్ చేసుకోవాలి. ఫిల్టర్స్ ఆఫ్ చేసుకున్న తర్వాత వెనక జాలీలు గీడు ఉంటే అవి సాఫ్ చేసుకోవాలి. సాఫ్ చేసుకున్న తర్వాత మొత్తం బండి అయితే క్లీన్ చేసుకొని గ్రీస్ కొట్టేది ఉంటే గ్రీస్ కొట్టుకోవాలి. ఒక 20-30 గంటలకు ఒకసారి అయితే మనం 30 గంటలకు ఒకసారి అయితే గ్రీస్ అయితే చేయాలి బండికి. అండ్ 4 వీల్ సిస్టమ్కి అయితే 4 వీల్ మొత్తం క్రాస్లకు కానీ వాటికి అయితే ఒక 15-20 అవర్స్కి అయితే గ్రీస్ అయితే చేసుకోవాలి మనము. అండ్ డైలీ ఒక 1 అవర్ అయితే మనకు బండికి 1 అవర్ కానీ హాఫ్ అన్ అవర్ కానీ బండికి మనం టైం అయితే కేటాయిస్తే మనకు డే మొత్తం అయితే బండి మంచిగా నడుస్తుంది అన్నమాట. ఎందుకంటే స్టార్టింగ్లోనే బండి పొద్దు పొద్దున్నే బ్లేడ్స్ కానీ ఏదైనా పోతే బ్లేడ్స్ కానీ వెనక జాలీలు కానీ సాఫ్ చేసుకొని మొత్తం A to Z బండి అయితే నీట్గా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకుంటే మనకు డే మొత్తం అయితే మంచిగా నడుస్తుంది అన్నమాట బండి. బండి ఎలా స్టార్ట్ చేయాలి, ఏముంటాయి అనేది మీకు అయితే ఎవ్రీథింగ్ అయితే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మనకైతే బండి ఇట్లా ఎక్కిన తర్వాత సీట్లో కూర్చొని ఇదేమో మనకు గేర్ రాడ్స్ అంటారు. ఇదొకటి. ఇది నార్మల్గా లోడ్ గేర్ ఉంటుంది, నార్మల్ మీడియం గేర్ ఉంటుంది, తర్వాత హై స్పీడ్ గేర్ ఉంటుంది. ఇక్కడనేమో ఫస్ట్ మన Joundeer బండ్లకు అన్నిటికి వచ్చేసి 1 2 3 తర్వాత రివర్స్ గేర్ ఉంటుంది, పార్కింగ్ గేర్ ఉంటుంది. మనకు ఇది వచ్చేసి పీటీఓ గేరు. ఇక ఇక్కడ ఇది వచ్చేసి PTO double speed, single speed. అంటే ఈ ముందల కంటే అయితే డబల్ స్పీడ్ అవుతుంది. కొందరికి తెలియక ముందరికేసి కూడా కొడతారు. అట్లా చేయడం వల్ల బండి అయితే దెబ్బతింటుంది.
మన Joundeer సిస్టమ్కి అయితే ఈ విధంగా బోర్డు అయితే ఇట్లా ఉంటుంది కదా ఫ్రెండ్స్, మీటర్ బోర్డు కానీ. ఈ మనము ఎప్పుడైనా సరే పీటీఓ గేర్ వేస్తాం కదా, పీటీఓ గేర్ కొందరు ఏం చేస్తారంటే ఈ బండి పీటీఓ గేర్ వేయకన్నా ముందే 17 RPM పెట్టిన తర్వాత పీటీఓ గేర్ వేస్తారు. అలా వేయడం వల్ల మనకు బండి అయితే దెబ్బతింటుంది అనమాట. ఎప్పుడైనా సరే పీటీఓ గేర్ వేసిన తర్వాత మనం ఎక్సలేటర్ అయితే మనం ఎక్కువ చేయాలన్నమాట. ఇవి ఫస్టే మనం ఎక్సలేటర్ ఎక్కువ చేసి పీటీఓ గేర్ వేయడం వల్ల మనకు చాలా బండి అయితే ఖరాబ్ అవుతుంది అనమాట. మన గేర్లు కానీ ఖరాబ్ కావడం కానీ, వెనక పీటీఓ మోటార్ కానీ సడన్గా పగిలిపోవడం కానీ అలాంటివి అయితే జరుగుతాయి.
ఈరోజు అయితే మన సొంత పొలం అయితే వస్తున్నాం ఫ్రెండ్స్, మా విలేజ్ దగ్గర. స్టార్టింగ్ నుంచి చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా అయితే బండి స్టార్ట్ చేయాలి, ఏ విధంగా అయితే మన ఉరాల పొడితే ఏ విధంగా కోయాలి, ఉరాల కోసిన తర్వాత మధ్యలో ఏ విధంగా కోయాలి అయితే మన వీడియోలో అయితే చూపిస్తాను ఎవ్రీథింగ్.
నీళ్ళు తీసుకో. ఆగు. సెల్ఫ్ పెట్టు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. సెల్ఫ్ పెట్టిన తర్వాత.
చూశారు కదా ఫ్రెండ్స్, స్టార్టింగ్ నుంచి ఏ విధంగా అయితే బండి అయితే స్టార్ట్ చేసిండు, పీటీఓ గేర్ కానీ ఎలా వేసిండు, ఆ తర్వాత ఆర్పిఎం ఏ విధంగా పెట్టిండు, తర్వాత మనం ఇట్లా ఒక బంధం అంటామా ఏమంటారు, ఒక మడి ఉంది కదా, ఆ మడిలో ఏ విధంగా స్టార్ట్ చేసిండు, ఎక్కడ సైడ్ నుంచి స్టార్ట్ చేసిండు అయితే చూసిర్రు కదా. అట్లా మన రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ అనేది కొడవాలి అంటే బెల్ క్రాంక్ ఉంటుంది కాబట్టి మనకు వరాల పొడితే రాళ్ళు కూడా ఉంటే తాకితే మొత్తం ఇరిగిపోతాయి, ఈ ఖరాబ్ అవుతుంది. అందుకోసం అయితే రైట్ సైడ్ నుంచి అయితే కోసుకుంటూ వస్తాం అన్నమాట. కటింగ్ అయితే స్టార్ట్ చేస్తాం అన్నమాట. రైట్ సైడ్ ఏముండదు మనకు అట్లాంటి బెల్ క్రాంక్ లాంటివి, కాబట్టి రైట్ సైడ్ నుంచి అయితే స్టార్ట్ చేస్తాము. వారాల పొడితే నీట్గా కటింగ్ అవుతుంది అన్నమాట. మళ్ళీ నెక్స్ట్ స్టెప్ కూడా ఏ విధంగా చూసారా ఫ్రెండ్స్. నెక్స్ట్ కొద్దిగా బ్యాక్ వెళ్ళి మళ్ళీ ఇంకొక కటర్ బార్ అంతా కటింగ్ చేసుకుంటాము. కటింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇది థర్డ్ స్టెప్ అనమాట. థర్డ్ స్టెప్ కూడా ఇట్లా ఈ విధంగా లాస్ట్ ఇటు ఒక హాఫ్ కట్టర్ వస్తుంది అనమాట. హాఫ్ కట్టర్ వచ్చిన తర్వాత కొద్దిగా బ్యాక్ తీసుకుంటే ఇక మొత్తం మళ్ళీ స్ట్రేట్ వెళ్తుంది బండి. చూసారా, మళ్ళీ థర్డ్ కటింగ్ అయిపోయింది. అంటే సెకండ్ కటింగ్ తర్వాత ఇది థర్డ్ కటింగ్ అనమాట. ఈ థర్డ్ కటింగ్ మళ్ళీ ఫుల్ కటింగ్ వెళ్ళిపోతుంది ఎంత దూరం ఉంటే అంత. ఈ విధంగా అయితే కటింగ్ అయితే చేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఒకటేసారి మనం ఫస్ట్ కట్ చేసిన కట్ట తర్వాతనే మళ్ళా బండి కట్ కావాలంటే కట్ కాదనమాట. ఈ విధంగా బ్యాక్ వెళ్ళి మళ్ళీ టూ టైమ్స్ ఈ విధంగా కటింగ్ చేసిన తర్వాతనే మనకు బండి నీట్గా అనేది కట్ అవుతుంది. నీట్గా కట్ అవుతుంది. ఇంకోటి మనకు వరి అనేది తొక్కియడం జరగదనమాట. లేకపోతే సెకండ్ కటింగ్ తర్వాత థర్డ్ కటింగ్ మనం కటింగ్ చేయాలంటే బండి కట్ కావాలంటే బండి కూడా వరి అంతా తొక్కుతుంది అనమాట కింద. ఈ విధంగా మళ్ళీ థర్డ్ స్టెప్ ఈ విధంగా వెళ్ళిన తర్వాత మళ్ళీ ఈ మూలకు కూడా సేమ్ అదే విధంగా ఇంతకుముందు ఏ విధంగా అయితే కటింగ్ అయిందో బండి ఇప్పుడు కూడా అదే విధంగా కటింగ్ అయితే కావాలి ఫ్రెండ్స్ బండి 3 టైమ్స్. ఇంకా చిన్న చిన్న బంధాలు ఉంటే మనము నార్మల్గా థర్డ్ సెకండ్ కటింగ్ కాకుండా నార్మల్గా ఏ విధంగా మనకు ఏ విధంగా నచ్చితే ఆ విధంగా అయితే కోసుకోవాలి. ప్రజెంట్ అయితే మేము కోసేది చిన్న చిన్న మళ్ళు ఉన్నాయి ఇక్కడ మావి. అందుకోసం అయితే వానికి ఏ విధంగా వాళ్ళకు మనం కింద ఎంత చెప్పినా Drivers అయితే వినరనమాట. ఎందుకంటే వాళ్ళకి పైన ఏ విధంగా నచ్చితే ఆ విధంగా కోస్తేనే మనకు కూడా టైం తక్కువ అవుతుంది, రైతుకు సేఫ్ ఉంటుంది, బండికి సేఫ్ ఉంటుంది. లేదంటే చిన్న చిన్న బంధాల వల్ల వరాలు ఎక్కియడం వల్ల బండి ఖరాబ్ అవుతుంది. ఇంకా రైతు కూడా గడ్డి అంతా వేస్ట్, గడ్డి కూడా కొందరు గడ్డి అడుగుతారు కాబట్టి గడ్డి ఖరాబ్ అవుతుంది. తర్వాత టైం కూడా ఎక్కువ అవుతుంది అనమాట. కొన్ని కొన్ని టైంలో అది సేమ్ రూల్ ప్రకారం కోస్తే కూడా. ఇంకోటి ఏంటంటే కొద్దిగా ప్లాన్ ప్రకారం పైన వాళ్ళకి ఏ విధంగా మంచిగా ఈ విధంగా కటింగ్ అవుతుంది, ఈ విధంగా స్పీడ్ వర్క్ అవుతుంది అనిపిస్తే వాళ్ళు అదే విధంగా కోస్తారన్నమాట. మనం ఎంత చెప్పినా వినరు. వినడంటే వాళ్ళకు యాజ్ ఏ డ్రైవర్గా తెలుసు కాబట్టి మనము అర్థం చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కూడా వెనక్కి బ్యాక్ వెళ్ళి మొత్తానికి సెకండ్ కటింగ్ బ్యాక్ వెళ్ళి మొత్తం తీసుకొచ్చిండు. ఎందుకంటే ఇక్కడ తొక్కుతుంది బండి ఊకే, ఎందుకు కొద్దిగానే ఉంది కదా బంధం అనేది తీసుకొస్తుంది. ఈ విధంగా అయితే మన కోసేటప్పుడు ఎంత ప్లాన్ ఏ విధంగా మంచిగా అనిపిస్తే ఆ విధంగానే కోయాలన్నమాట. మొత్తానికైతే చూసారా, ఇప్పుడు ఇక్కడ కూడా సెకండ్ స్టెప్లో కూడా ఇటు సైడ్ కూడా మొత్తం రైట్ సైడ్ నుంచే వస్తుండ అనమాట.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఫస్ట్ చుట్టూ రౌండ్ వేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ సెకండ్ రౌండ్కి ఇట్లా ఉల్టా కోయాలన్నమాట. ఉల్టా కోయడం వల్ల ఈ లెఫ్ట్ సైడ్ ఉన్నది కదా, ఈ లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి కొడవలి అంటారు మేము బెల్ క్రాంక్ దగ్గర, ఇది ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఉండడం వల్ల మనకు దంటుకు తగలకుండా ఉండడం వల్ల గింజలు అనేవి రాలవన్నమాట. ఈ విధంగా రిటర్న్లో నెక్స్ట్ ఒక వన్ రౌండ్ తర్వాత నెక్స్ట్ రౌండ్ ఈ విధంగా ఉల్టా కోయాలన్నమాట. ఉల్టా కోయడం వల్ల మనం వడ్లు అనేటివి రాలకుండా ఉంటాయి అన్నమాట. ఈ చిన్న చిన్న మళ్ళున్న దగ్గర అయితే ఇబ్బంది అవుతుంది, కాకపోతే పెద్ద పెద్ద మళ్ళున్న దగ్గర మాత్రం కంపల్సరీ ఇదే విధంగా అయితే కోస్తాం ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, కొన్ని కొన్ని సందర్భాలలో ఇట్లా ఉల్టా కూడా కోయడం జరుగుతుంది. ఎందుకంటే లెఫ్ట్ సైడు వరం అయితే గట్టు అయితే చాలా చిన్నగా ఉంది. ఇంకోటి అటు సైడు రైట్ సైడ్ నుంచి పోతామంటే బండి అక్కడ దాటదు, అటు మొత్తం బురద ఉంది. అందుకని ఇక్కడ ఒట్టి భూములకేంచి అయితే కోయడం జరుగుతుంది, ఇటు నుంచి తీసుకెళ్దామని. కొన్ని కొన్ని సందర్భాలలో చాలా జాగ్రత్తగా కోయాలి. ఉల్టా కోసినప్పుడు మాత్రము, అంటే తప్పని పరిస్థితిలో కోస్తున్నాం అన్నమాట. ఈ విధంగా ఉల్టా ఎప్పుడైనా సరే రైట్ సైడ్ నుంచి కోయాల్సి వస్తుంది. కొన్నిసార్లు తప్పని పరిస్థితుల్లో ఇట్లా లెఫ్ట్ సైడ్ నుంచి కూడా కోయాల్సి వస్తుంది. వరం చిన్నగా ఉంది, ఇంకోటి వరం పూర్తి ఏమంటారు రాళ్ళు అనేటివి లేకుండా చూసుకోవాలి. ఉంటే మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకొని కోయాలి. మా పొలమే కాబట్టి మాకు రాళ్ళు ఎక్కడున్నాయో తెలుసు అని మావాడైతే ఉల్టా అయితే వస్తుండు. కాకపోతే చాలా డేంజర్ అన్నమాట ఈ విధంగా ఉల్టా కోయడము. ఉల్టా కోయడం వల్ల ఏం లేదు, చిన్న రాళ్ళు కూడా తాకితే బండి అంతా కటర్ బార్ మొత్తం ఖరాబ్ అవుతుంది. ఆ విధంగా అయితే వేస్ట్ అవుతుంది అనమాట. కాకపోతే గడ్డి అవసరం లేని వాళ్ళకు హైట్ పైకి పైకి కోసుకుంటే ఆ విధంగా కూడా కొద్దిగా రాళ్ళు అయితే తగలవు. కాకపోతే హెల్పర్ స్టార్టింగ్లో నేర్చుకునే వాళ్ళు ఏంటంటే ఆ విధంగా ఉల్టా కోయడం చాలా డేంజర్ అన్నమాట. సో మనం రైట్ సైడ్ నుంచి కోయడమే కరెక్టు. అందుకనైతే చెప్తున్నాను. మాకు పొలం దగ్గరనే ఒకటి చిన్న కొట్టం కూడా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఏ విధంగా ఉందో మా పొలం.
ఇక కింద నుంచి అయితే కోసుకొచ్చినాము. లాస్ట్ అంటే ఎండింగ్లో వేసినాం అన్నమాట. వాటర్ వర్షాలు పడ్డ తర్వాత ఫస్ట్ మా ఏరియాలో వర్షాలు పడితేనే నాట్లు వేస్తాం ఎక్కువ, లేదంటే నాట్లు అయితే తక్కువ వేస్తాం అన్నమాట Field వరి. ప్రజెంట్ మన బండి అయితే బాహుబలి నడిపిస్తుండు ఫ్రెండ్స్. బల్లాల దేవ్ అయితే కొద్దిగా అలసిపోయినా ఇంటికైతే వెళ్ళిండు, ఈరోజు రాలేడు. ఇంకా బాహుబలి అయితే బండి నడిపిస్తుండు. ఇక్కడ బల్లాల దేవ్ వెళ్ళిపోయిండు. ఇక్కడ రాజమౌళి డైరెక్షన్లో అయితే నడుస్తున్నాయి బండి. ఇంకా రాజమౌళి అయితే వస్తుండు చూడండి ఫ్రెండ్స్. మన పొలంలో అయితే ఘోరంగా ఇవి చెట్లు అయితే ఉన్నాయి, టేకు చెట్లు. టేకు చెట్లు ఉండడం వల్ల కొద్దిగా మన వర్క్ అయితే స్లో జరుగుతుంది. ఇప్పుడు వచ్చేదైతే రాజమౌళి అన్నమాట. ఇతనే రాజమౌళి. ఇన్ని రోజులైతే బాహుబలి బల్లాల దేవ ఇద్దరైతే ఈ రాజమౌళి డైరెక్షన్లో అయితే నడుపుతున్నారు బండి అయితే. మనమైతే బేలర్కి అయితే వెళ్తున్నాం అన్నమాట. కొద్దిగా బేలర్ వర్క్ తక్కువ కావడం వల్ల మనం ఈరోజు వచ్చినాం అన్నమాట Harvester దగ్గరికి. అండ్ ఇన్ని రోజులు వీడియోస్ ఎందుకు రాలేవంటే మనం బేలర్కి వెళ్ళినాం కాబట్టి వీడియోస్ అయితే రాలేవు ఫ్రెండ్స్. ఇప్పటి నుంచి అయితే మళ్ళీ కంటిన్యూస్గా అయితే వీడియోస్ అయితే వస్తాయి. అందరూ ఇదే విధంగా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మనకు మా ఏరియాలో అయితే చెప్పినా కదా ఎక్కువ వరి అయితే ఉండదని. అటు సైడ్ పైన సైడ్ చూసుకున్నట్టయితే ఆ పూలు ఏమంటారు ఇది పత్తి అయితే ఉంది. ఇప్పుడు ఇటు సైడ్ మొత్తం కంది అయితే ఉంది. నెక్స్ట్ మనకు Field స్టార్ట్ అయ్యేది కంది Field అనమాట. ఇంకొక 2-3 డేస్లో అయితే మనం కందికి అయితే పెడుతున్నాం బండి, మళ్ళీ స్టార్ట్ అయితే చేస్తాం కందికి. ఇదే విధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను కంది Field కూడా ఏ విధంగా కోయాలి, ఏమేమి సెట్టింగ్స్ చేసుకోవాలని అయితే మీకైతే వివరిస్తాను. ప్రతి ఒక్కటి కంది తర్వాత వామ వేస్తాను. వామ కూడా ఏదైనా సరే మనకు బండి ఏ విధంగా కోస్తుంది, ఏ విధంగా సెట్టింగ్స్ చేసుకోవాలని అయితే మీకైతే నేను చెప్తాను. కొందరు ఇట్లా ఈ విధంగా సెట్టింగులు చెప్పకు, అందరికీ చెప్పకు అని అయితే చెప్తుర్రు. ఎందుకంటే ఆ విధంగా చెప్పడం వల్ల అందరూ ఫీల్డ్కి అందరూ వచ్చి Field అందరూ అలవాటు పడతారు, మనకు గిరాకీ లేకుంటుంది అని అయితే కొందరు చెప్తుర్రు. కాకపోతే నేను ఛానల్ పెట్టిందే మీకు అందరికీ తెలియజేయడానికి, ఏ పంట ఏ విధంగా కోస్తారు అనేది. ఎందుకంటే నాకు తెలిసిన విషయం అయితే చెప్పుదామని నేను ఛానల్ అయితే పెట్టాను. నా సబ్స్క్రైబర్స్ కానీ ఫాలోవర్స్ కానీ నన్ను ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు నేను కంపల్సరీ నాకు తెలిసిన విషయం అయితే చెప్పుదామని అయితే నేను ట్రై చేస్తున్నాను.
వడ్లు కోసేటప్పుడు మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే Tractor వాళ్ళు మన బ్యాక్ సైడ్ నుంచి వస్తారు, కొందరు ముందు సైడ్ నుంచి వస్తారు. ఆ టైంలో మన కట్టర్ బరకు తాకించడం కానీ, ముందర ఇంకోటి బ్యాక్ సైడ్ వచ్చినప్పుడు గుద్దుకోవడం కానీ, నేను 2 సార్లు ఆ విధంగా అయితే నాకైతే టచ్ అయింది. కాకపోతే అదృష్టంతో మనం ఓన్లీ ట్రాలీకి మాత్రమే తగ్గడం వల్ల ఎలాంటి యాక్సిడెంట్ లాంటివి అయితే జరగలేవు. కాకపోతే చిన్న బెండ్ అయితే అయింది, దాని డెంట్ అయితే ఏం కాదు, మనం తర్వాత చేసుకోవచ్చు. చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ విషయంలో.
ఫోర్ వీల్ వేస్తా ఏమే? ఫోర్ వీల్ వేస్తా తీసుకురా.